ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి కర్నూలు జిల్లా పత్తికొండ మండలం జె.అగ్రహారం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ కురువ చిన్న మునిస్వామి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. నమస్తే అండి.
నమస్తే.
వీరు వ్యవసాయ పంటలలో పంట మార్పిడి విధానాలు పాటిస్తూ తద్వారా అభివృద్ధి సాధిస్తున్నారు. మునిస్వామి గారు పంట మార్పిడి విధానంలో ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు?
మామూలుగా పంట మార్పిడి విధానం అంటే మనం ఈసారి పత్తి వేసింటే ఆ పత్తి ప్లేస్లో ఆముదం కానీ, లేదంటే గ్రౌండ్నట్ కానీ, లేదంటే టమోటా కానీ వేస్తాం మేడం.
పంట మార్పిడి విధానాలు మొదటి నుంచి ఆచరిస్తున్నారా, లేకపోతే ఎవరైనా మీకు సలహా ఇచ్చారు?
లేదు మేడం, ఈ మధ్యనే కేవీకే బనవాసి వాళ్ళు కావచ్చు, లేదా మన ఆర్బీకే సెంటర్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కావచ్చు, వాళ్ళ ద్వారా కొంత మనము ఈ మార్పు అనేది చోటు చేసుకోవడం జరిగింది.
ఆముదం ఏక పంటగా సాగు చేస్తున్నారా లేకపోతే అంతర పంటగా వేస్తున్నారా?
లేదు మేడం, ఆముదంలో మనం వాస్తవానికి ఆముదము, కంది కూడా అంతర పంట వేసుకుంటాం మేడం.
పంట మార్పిడిలో ఆముదం సాగు చేస్తున్నారు కదా, ఎంత పెట్టుబడి అవసరమవుతుంది?
ఆముదం సాగు చేయడానికి మనకి 20 నుంచి 25 వేలు పెట్టుబడి అవుతుంది మేడం. తక్కువ పెట్టుబడి మేడం, పెద్ద లేదు. కాకపోతే ఇన్కమ్ అనేది దాంట్లో కొంత మనకి 60,000 దాకా ఇన్కమ్ అనేది ఉంటుంది మేడం.
ఆముదం సాగులో దిగుబడి ఎంత వస్తుంది, నికర ఆదాయం ఎంత వస్తుంది?
మనకి ఆముదంలో వాస్తవానికి 6 నుంచి 10 క్వింటాల దాకా వస్తుంది మేడం. ఎకరాకి 6 నుంచి 10 క్వింటాలకి మనకి నికర ఆదాయం వచ్చి 60,000 దాకా వస్తుంది మేడం.
పంట మార్పిడి విధానం పాటించడం వలన మీకు ఎలాంటి ప్రయోజనం కలుగుతుంది?
పంట మార్పిడి విధానం వల్ల ఏమంటే మనకు ఒకటి రోగాలను కంట్రోల్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పత్తి అనేది మనం రెగ్యులర్గా వేయడం వల్ల గులాబీ రంగు పురుగు అనేది మనం పత్తిలో చూసాము. సో ఈ పురుగు వల్ల చాలా రైతు లాస్ అవుతాడు అనమాట. సో ఈ పంట మార్పిడి చేయడం వల్ల అధిక దిగుబడి వస్తుంది. అధిక దిగుబడితో పాటు మనకి రోగాలు కూడా తగ్గించుకోవడానికి పంటలో ఆస్కారాలు ఉన్నాయి.
ఈ పంట మార్పిడి వల్ల కలిగే ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.